వర్రాయి దెబ్బతిగా ఫోన్ చేస్తుండు. హలో.
ఏనా దమిలి
ఏ ఎదురా,
దొడ్డి పోవాలి దానా
నాకు రావట్లేదు. నువ్వు
రా, ఇది ఒత్తు వస్తుంది దానా, నీకు దండం పెడతా ఫస్ట్ కింది దిగానా, నాకు దొడ్డికి ఒత్తు వస్తుంది.
ఏ ఏందిరా
రా దమ్మిన పోదాం.
వస్తున్నా.
దా.
ఎక్కడ దొరికిర్రా మీరు? ఏ నీకేం పనిలేదా ఎప్పుడు?
రెచ్చగొడుతున్నావు సూరి.
బతికి పొమ్మంటున్నాను, నాతో ఆడుకోవద్దు, బయలుదేరు, వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక, బయలుదేరు.
నేనేంటో మర్చిపోతున్నా. ఓడిపోతావు, చచ్చిపోతావు సూరి.
అబ్బా రావట్లేడు ఇంకా. వస్తుండే.
కోపం వచ్చినప్పుడు నేను పోయి కొట్టాలా కదా, చిన్న కొబ్బరి. హే మొత్తం నువ్వు చేపట్టిరా, నువ్వు చేపట్టి నేను మొత్తం సూర్యుతో కూడా పెట్టుకున్నా, నా సూర్యుడితో చూపించిండు.
నేనేమన్నానా మరి నాకు దొడ్డి ఒత్తు వచ్చింది.
ఇక పోదాంపా, ఇక పోదాంపా. అబ్బా
నాకు షర్ట్ అయితే దొరికింది. అబ్బో రాట్లేండిగా.
ఏమో నేను చూడ నాకు వచ్చిందిరా. ఏం కాలే. ఏ
ఓ
నీళ్ళు చూసినావా?
నీలా ఓ నీ ముందర షర్ట్ ఉందా కానీ నేను దూడుకుంటున్నా.
సర్లేరా ఏదో ఒకటి కానీ లేనప్పుడు చేస్తాం ఇక.
మూడు రోజులు దొడ్డి కూర్చోక మూడు రోజుల వాసన వస్తుంది.
చీ ముర్రలారా ముర్రలు వస్తుంది. నాకు రాకురు నాకు రాకురు అమ్మో చీ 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 చీ. నేను వచ్చాను నేను వచ్చానంటే ఒక్కరు స్లాపుల మీద కూడా ఉండరు, అందరు లేచిపోతారు. ఇంకా ఎవరున్నారు ఇక? అమ్మా నేను వచ్చినాక మీరు ఇంకా పనారంటే
నేనంటే భయం పోయింది కొడుకులకి. చూపిస్తా, నేనేందో చూపిస్తా, మళ్ళా నేనంటే భయం తెప్పిస్తా. గజ్జ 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 వడకాలే.
ఇప్పుడు ఎట్లా ఎవరో చూస్తా, గట్టిగా మండుతున్నా. అమ్మ ఇంద్రయ్య ఎండ నిన్నమని ఇట్ట కొట్టదాయి గారయ్యా సంపుతుండ్రు నాయన. ఏ ఏంది నువ్వు నీ ఒకటి సాగుడుతున్నావు? నీ
ఏం చెప్పరాదు?
ఏంది మాకు రోజు ఒకటే.
రోజు ఏంది మాకు అనుకోవద్దా మేము? ఏం చెప్పరాదు? ఏం చెప్ప
సరిగా చెప్పిండ్లే, ఇది నాకు ఓడికి మధ్య అదే సోట. ఈ ఆడ ఆపినామో ఆడనే మొదలు పెడతా రారా. నీ అబ్బా నీ సావు నా చేతుల్లో.
ఎవడి చేతిలో ఎవడు చావుందో ఇప్పుడే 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 చూసుకుందాం రా.
ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
సూర్యుని ఉబ్బిస్తా చూడు ఇప్పుడు, నేను ఉబ్బిస్తా చూడు.
ఎట్లా పిలుస్తారు ఎట్లా పిలుస్తారా? సరే.
అన్నా నువ్వు మా ఓనివే, అన్నా నువ్వు మా ఓనివే. మనం అనేది అబద్ధం, నేననేదే నిజం.
రే మీకు విషయం చెప్పాలరా.
ఏం చెప్తున్నారు?
చెప్పండి.
ఏంది?
మీరు నిన్న పొద్దున షర్లకు దీని వేరు కదా,
పోయినాం.
అక్కడ కడుక్కోవడానికి ఒక్క చుక్క నీరు కూడా లేవు కదా.
నీకు తెలుసు?
<laughs> ఆ నీళ్ళన్నీ నేనే తాగాను రా. <laughs>
ఇది నువ్వు, ఇది నీ పనా?
నీకు దమ్ముంటే మొన్నతోటి నాతోటి పెట్టుకో, నాతోటి పెట్టుకో.
నిన్నేంట్రా చంపేది బచ్చగాడివి? ప్రాణాలతో వదిలేస్తున్నా, బతుకుపో. వాడితో చెప్పు, వాడితో నా వెంట్రుక్ కూడా పీకలేదు.
మిస్టర్ సూర్యం, మర్యాదగా లొంగిపోకపోతే ప్రాణాలు పోగొట్టుకుంటావు.
చంపే స్థానంలో నేనున్నాను, చావుకు అందుబాటులో మీరున్నారు. మీరు నన్ను ఏమీ చేయలేరు.
ఓ అమ్మా,
ఇదంతా కాదు కానీ నేను హనుమాన్ చెప్తా.
ఏ వద్దురా వద్దురా వద్దురా.
ఏం కాదన్నా, నేను హనుమాన్ చెప్తా, సూర్యుని పని అయిపోగొడతా. హనుమానే ఉండు, రెడీగుండు, నీకు ఒకరిని పంపిస్తున్నా.
కష్టం వస్తుందో కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో రమ్మను. వెయిటింగ్.
మీకు పార్ట్ టూ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తే పార్ట్ టూ తీస్తాం. ఇప్పుడైతే తీయట్లేం పార్ట్ టూ.
పార్ట్ టూ అయితే తీయట్లేము. మీరు ఎన్ని కామెంట్లు చేస్తే ఆ కామెంట్లను బట్టి పార్ట్ టూ తీస్తాం.
మీకు కా
ఇంకా షేర్లు కూడా ఎక్కువ కావాలి, లైక్లు కూడా ఎక్కువ కనబడాలి. అట్లయితేనే తీస్తాం. పార్ట్ టూ లేకుండా అసలు తీయం ఇక.
బ్యాడ్ కామెంట్ చేస్తే అసలు తీయం.
డైరెక్ట్గా చెప్తున్నాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని చేయని వాళ్ళైతే కొత్తగా వచ్చిన జాయిన్ అవ్వండి.